Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మన ప్రభాస్ గారు నటించిన రాజాసాబ్ టీజర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇంకా టీజర్ రిలీజ్ అయిపోయాక ట్రోల్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ ట్రోల్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. అదే విధంగా ట్రోల్స్ గురించి మాట్లాడే ముందు మరి టీజర్ ఎలా ఉంది అనేది మన ఒపీనియన్ మాట్లాడుకుంటే కనుక టీజర్ మాత్రం అసలు అద్భుతంగా ఉందనుకోవాలి. చాలా డిఫరెంట్ స్టోరీతో ప్రభాస్ గారు అయితే వస్తున్నారు అనుకోవాలి. అంటే మనం రీసెంట్ బాహుబలి నుంచి చూసుకున్నట్లయితే కనుక కొంచెం మోస్ట్లీ మనకి యాక్షన్ సీన్స్ లోనే కనిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన సలార్ కానివ్వండి, అదేవిధంగా కల్కి సీన్స్ లో కూడా మనకి ఆ యాక్షన్ సీన్స్ అయితే ఏవైతే చూసామో, సో అందులో అయితే మన ప్రభాస్ గారు మొత్తం ఆ ఫిట్నెస్ కానివ్వండి, ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, అలా యాక్షన్ సీన్స్ లో అయితే మనకు కనిపించడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రభాస్ గారు ఒక డిఫరెంట్ లుక్ లో అయితే రావడం అయితే జరుగుతుంది. అప్పుడే మనకి టీజర్ లో అయితే ఫుల్ యంగ్ గా అయితే కనిపించడం అయితే జరిగింది. మరి ఏదైతే ముందు మనకి భూతంగా మారిన ప్రభాస్ గారు లుక్ ఏదైతే ఉందో ఆ లుక్ ఎందుకు చూపించలేదని కూడా చాలా మందికి ఒక డౌట్ అయితే రేజ్ చేశారు. ముఖ్యంగా ప్రభాస్ గారి డైహార్ట్ ఫ్యాన్స్ అని అయితే చెప్పుకోవాలి. ఇది వచ్చేసి అయితే ఏదైతే ట్రైలర్ ఉంటుందో ట్రైలర్ లో మాత్రం పక్కా రివీల్ అయితే చేస్తామన్నట్లయితే టీం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి అంత ఒక 2 సెకండ్స్ అలా వచ్చి వెళ్ళిపోతున్న సమయంలో అసలు ఎవరికి అర్థమైతే కాలేదు ఈ లుక్ అయితే. సో మొత్తం మనకైతే యంగ్గా ఉన్న ప్రభాస్ అయితే ఇందులో అయితే చూపించడం జరిగింది. అదే విధంగా అసలు ట్రోల్స్ ఎందుకు వస్తున్నాయని మాట్లాడుకుంటే కనుక, సో మీరైతే బీజీలో చూసే ఉంటారు. ఇందులో వచ్చేసి సో మన రాఘవ లారెన్స్ గారు నటించిన కాంచన మూవీలో ఆ లుక్ ఏదైతే ఉందో దాన్ని కంపేర్ చేసి కొందరు ట్రోల్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా చంద్రముఖి, రజనీకాంత్ గారు నటించిన చంద్రముఖి సెట్, ఆ మూవీలో ఆ సెట్ ఏదైతే ఉందో ఆ రాజా కోట అని కూడా మనం అనుకోవచ్చు. సో ఆ సెట్ ఏదైతే ఉందో సో అలాగే కొంచెం ఆ విధంగానే ఉంది. సో మూవీ కూడా అలాగే ఉండబోతుందా? ఎందుకంటే మనకి చంద్రముఖిలో చూసాము, సో అక్కడ హర్రర్ కి హర్రర్ టైంలో అలానే ఉంటుంది. అదే విధంగా కామెడీ సీన్స్ కూడా అందులో చాలా బాగా పండించారు. సో ఇది కూడా హర్రర్ కమ్ కామెడీ కాబట్టి మరి ఎలా ఉండబోతుంది, సేమ్ చంద్రముఖి లాగానే ఉండబోతుందా, మరో హర్రర్ మూవీ మన తెలుగు ఇండస్ట్రీలో ఊపుపోబోతుందా అన్నట్లయితే సో ఇలా ట్రోల్స్ అయితే చేస్తున్నారు, ఇలా వైరల్ అయితే చేస్తూ ఉన్నారు. కానీ కొంచెం కాపీ చేశారేమో, ఆ లుక్స్ కూడా కాపీ చేశారేమో అన్నట్లు కూడా సో ఇలా అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి. కానీ కొంచెం మనకి మారుతి గారు అయితే ఆల్రెడీ చెప్పేశారు, సో ఇదైతే ఫుల్ డిఫరెంట్ స్టోరీ అని చెప్పేసి అయితే చెప్పేశారు. అండ్ ప్రభాస్ గారికి ఇది ఫస్ట్ హర్రర్ మూవీ అని కూడా మనకైతే అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రభాస్ గారి యాక్షన్ సీన్స్ చూసాము, అండ్ కామెడీ movies చూసాము, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ movies చూసాము. కానీ ఇలాంటి హర్రర్ మూవీతో ఆ ప్రభాస్ గారు అయితే ఫస్ట్ టైం రావడం, సో హర్రర్ కమ్ కామెడీ మనకి టీజర్లో కూడా ఫుల్ కామెడీ అయితే కనిపించింది. అండ్ మనకి ఎంత డ్యూరేషన్ అయితే ఉంటుందో మూవీస్ అంత డ్యూరేషన్లో అయితే ఫుల్ నవ్వుకుంటాము, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అవుతాము. ఇందులో చాలా సస్పెన్సెస్ కూడా, చాలా సస్పెన్స్ కూడా ఉన్నట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. కానీ అదే విధంగా మరి ప్రభాస్ గారు డ్యూయల్ యాక్షన్స్ లో ఉంటారా అని అంటే కనుక డ్యూయల్ యాక్షన్స్ లో మాత్రం ఏ మాత్రం ఉండరని చెప్పేసి అయితే టీం నుంచి అయితే అఫీషియల్ గా చెప్పడం అయితే జరిగింది. మరి ఈ లుక్ ఎందుకు ఇలా ఉంది అని మాట్లాడుకుంటే కనుక ప్రభాస్ గారికి ఎప్పుడైతే ఆ దయ్యం కానీ ఇలా ఏదైతే ఆ ఎలివేషన్ అంటే అప్పుడైతే ఏదైతే చూస్తారో మరి ఆ ఆ టైంలో కనుక ప్రభాస్ గారు ఇలా కనిపిస్తారా అని చెప్పేసి కూడా చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే ఉంది. మేబీ అలా అయితే ఉండొచ్చు. సో భూతంగా మారినప్పుడు ప్రభాస్ గారు ఈ లుక్ లో కనిపించే అవకాశం అయితే ఉంది. సో ఆయన యంగుగా ఉన్నప్పుడు అయితే ప్రభాస్ గారు ఎలా ఉన్నారంటే ఒక డార్లింగ్ సినిమాలో చూసినట్టు, ఒక మిస్టర్ పర్ఫెక్ట్ లో, మిర్చి మూవీలో చూసిన ఫీలింగ్ అయితే మళ్ళీ వచ్చిందంటూ ముఖ్యంగా లేడీస్ అయితే చాలా మంది అయితే కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మా ప్రభాస్ గారు మళ్ళీ మాకు ఒక మంచి యంగుగా అంటే మిర్చి మూవీలో ఏ విధంగా అయితే ఉన్నారో అలా మాకైతే కనిపిస్తున్నారు అన్నట్లయితే చాలా కామెంట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సోషల్ మీడియాలో అయితే ఈ లుక్స్ అయితే చాలా వైరల్ అవుతున్నాయి. అదే విధంగా మరి నిధి అగర్వాల్ కి అండ్ ప్రభాస్ గారికి అసలు కాంబినేషన్ కుదిరిందా అని మాట్లాడుకుంటే కూడా, అంటే మనకి టీజర్ రాకముందు వీళ్ళిద్దరికి కుదురుతుందో లేదో అని అనుకున్నాము. అయినప్పటికీ నిధి అగర్వాల్ అయితే మంచి అసలు ఈ ఇయర్ లో అయితే మంచి లక్ ఉందని అయితే అనుకోవాలి. ఎందుకంటే మనకి హరహర వీరమల్లు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో కూడా నటించడం అయితే జరిగింది. అదే విధంగా ఇప్పుడు రాజాసాబ్ లో మన ప్రభాస్ గారితో కూడా సో ఇందులో నటించడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ముగ్గురు హీరోయిన్లు అయితే ఉన్నారు. మాలవిక గారు, అదే విధంగా ఇంకొక హీరోయిన్ కూడా ఇందులో అయితే ఉండడం జరిగింది. అదే విధంగా ఇది మారుతి గారి డైరెక్షన్ లో రాజాసాబ్ అనే మూవీ అయితే రాబోతుంది. ఇది December 5th ఈ ఇయర్ లోనే 2025లోనే రాబోతుంది. ఇంకా ముఖ్యంగా అంటే ఇంత తొందరగా ఈ టీజర్ వచ్చినప్పటికీ చాలా మందికి డిసప్పాయింట్ ఏంటంటే మరి డిసెంబర్ వరకు ఆగాల అని చెప్పేసి అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే చాలా వేచి చూస్తూ ఉన్నారు. చాలా కొంచెం డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. కానీ ఆలోపు చిన్న చిన్న ట్రైలర్స్ అంటే ట్రైలర్ కానివ్వండి, అదేవిధంగా ఏదైనా సాంగ్స్ కానివ్వండి, చిన్న చిన్న డైలాగ్స్ కానివ్వండి, పోస్టర్స్ కానివ్వండి, ఇలా మనకి విడుదల చేస్తూ అట్రాక్ట్ చేస్తూనే ఉంటారు రాజాసాబ్ టీం అయితే. అండ్ rajasab movie కూడా చాలా బాగా హిట్ కావాలని కోరుకుందాం. ముఖ్యంగా ఈ ట్రోల్స్ ని ఆపితేనే చాలా బాగుంటుంది అనుకుందాం. చంద్రముఖి అదేవిధంగా కాంచన ఈ రెండు movies ని ఎక్కువ కంపేర్ చేసుకొని ఇలాగనే ఉండబోతుందని చాలా మంది అనుకుంటూ ఉన్నారు. కానీ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కానీ చాలా డిఫరెంట్ ఉండబోతుంది. ఎందుకంటే మనకి టీజర్ లో ఆ విధంగా చూపించి ట్రైలర్ లో మాత్రం ఒక సస్పెన్స్ ఇస్తారేమో అన్నట్లుగానైతే అనిపిస్తుంది. మారుతి గారు అయితే కొంచెం డిఫరెంట్ గా ట్రై చేస్తారేమో. అంటే మనకి ఆల్రెడీ ఆయన movies అయితే కొన్ని చూసాం, కొన్ని హర్రర్ movies కూడా చూసాము. అండ్ అందులో కూడా కొంచెం మన కామెడీ అండ్ ఏదైతే హర్రర్ టైమింగ్ ఏదైతే ఉంటుందో అవి కూడా చాలా బాగా పడ్డాయి అనుకోవచ్చు. మారుతి గారి డైరెక్షన్ లో వచ్చిన movies ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా బాగా హిట్ అయ్యాయి. సో రాజాసాబ్ కూడా అంతకన్నా ఎక్కువ హిట్ అవుతుంది అనుకోవచ్చు. కానీ రాజాసాబ్ తో పాటు ఇంకా ఇతర movies తో కూడా కంపేర్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన పుష్ప మూవీని కూడా అంత బీట్ చేస్తుందా అని కూడా కంపేర్ చేస్తూ ఉన్నారు. మేబీ చేస్తే చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది యాక్షన్ సీన్సే కాదు, అంటే యాక్షన్ స్టోరీసే కాదు, ప్రభాస్ గారితో పాటు ఇప్పుడు అంటే కామెడీ, చాలా మంది కామెడీ movies కూడా అండ్ హర్రర్ movies ని కూడా చాలా మంది చాలా ప్రజలైతే ఎంకరేజ్ చేసే వాళ్ళు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. కాబట్టి మేబీ ఏ మూవీ కూడా చాలా బాగా హిట్ అయితే అవుతుంది అనుకోవచ్చు. అండ్ 1000 కోట్లు కాదు 2000 కోట్లు కూడా ఈజీగా కొడుతుందని అయితే, ఈజీగా బ్రేక్ చేస్తుందని అయితే అనుకోవచ్చు.
అండ్ పదే పదే మరి చంద్రముఖి కాంచనతో ఎందుకు కంపేర్ చేస్తున్నారు అని అంటే కనుక మనకి హర్రర్ movies లో వచ్చిన దాంట్లో చంద్రముఖి కాంచననే పెద్ద బ్లాక్ బాస్టర్ కొట్టాయి అనుకోవచ్చు. ఆ రోజుల్లోనే చంద్రముఖి ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో మనమైతే చూసాము. దాని తర్వాత ఎన్నో హర్రర్ movies వచ్చినప్పటికీ అంత బ్లాక్ బాస్టర్ మాత్రం మనకైతే అనిపించలేదు. అంటే మనకు ఆవరేజ్ గా బాగానే ఆడాయి కానీ మరి అంత బ్లాక్ బస్టర్ అయితే అనిపించలేదు. ఇప్పుడు రాజాసాబ్ అదే అంటే కొంచెం అదే స్టైల్లో రాబోతుంది కాబట్టి, కానీ డిఫరెంట్ స్టోరీతో మంచి ఎంటర్టైన్మెంట్తో రాబోతుంది కాబట్టి ఇంకా ఇంకా బాగుంటుందని అయితే అనుకోవచ్చు. మనకు ఆల్రెడీ టీజర్లో అయితే చూసాము, ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, స్టోరీస్ కానివ్వండి, ఇలా మనం ప్రతి ఒక్కటైతే కంపేర్ చేసుకుంటే కనుక ఇంకా మెయిన్ తమన్స్ గారి మ్యూజిక్ కూడా అసలు మెయిన్ హైలైట్ అని అయితే అనుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి ప్లస్ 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 పాయింట్స్ ఇందులో చాలా బాగా అయితే కనిపించాయి. మేబీ మూవీ మాత్రం 100% హిట్ అవుతుందని అయితే అనుకోవాలి. సో మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి దీని గురించి. అదేవిధంగా ఈ ట్రోల్స్ చేసే వాళ్ళ గురించి కూడా అండ్ ఇలా కంపేర్ చేసే వాళ్ళ గురించి కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.